ఓం శ్రీ గణేశ నమః. అందరికీ నమస్కారం. Welcome back to Vedang Vastu astrology numerology research centre. August నెల కుంభలగ్న జాతకులకి గోచార ఫలితం చూసుకుంటున్నాము. వీరికి లగ్నంలో రాహువు, రెండో స్థానంలో శనీశ్వరుడు, పంచమ స్థానంలో శుక్రుడు, గురు భగవానుడు ఉన్నారు. అదేవిధంగా ఆరో స్థానంలో బుధ భగవానుడు, సూర్యుడు ఉన్నారు. సప్తమ స్థానంలో కేతు ఉన్నారు. అష్టమంలో కుజుడు ఉన్నారు. దశమ స్థానంలో చంద్రుడు ఉన్నారు. ఈ యొక్క కాంబినేషన్లో చెక్ చేసుకున్నట్లయితే వీరికి ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో మంచి పురోగతి కనిపిస్తూ ఉంది. ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో అంతా సానుకూలంగా ఉంది. అదేవిధంగా కుటుంబ సంబంధించినటువంటి విషయాలలో కొంచెం చిన్న చిన్న చిక్కులు కనిపిస్తున్నాయి. అది ఈ నెల 10 వరకు ఉంటుంది. 10 తర్వాత అంతా బాగుంటుంది. ఈ లోపు మనకి ఏంటంటే లిక్విడ్ క్యాష్ సంబంధించినటువంటి ఇబ్బందులు రావటం, కొంచెం డబ్బు సరే టయానికి అందకపోవడం ఇవన్నీ కనిపిస్తున్నాయి. 10 తర్వాత మీకు అనుకూలించేటువంటి యోగంగా ఉంది. మంచి కుటుంబంలో మంచి సఖ్యత ఉంటుంది. అదేవిధంగా టయానికి డబ్బు రావటం అంతా అనుకూలించేటువంటి యోగమే కనిపిస్తూ ఉంది. అదేవిధంగా మీ అన్నదమ్ములు ఎవరైతే ఉంటారో వారితో కొంచెం భేదాభిప్రాయాలు వచ్చేటువంటి అవకాశం ఉంది కాబట్టి సోదరుల విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా మీరు వేరే వాళ్ళ మీద డిపెండ్ అయ్యి చేసేటువంటి ఏవైతే పనులు ఉన్నాయో వాటి విషయంలో కూడా కొంచెం మీరు ఆచితూచి అడుగు వేయాల్సి వస్తుంది. కొంచెం వాటి విషయంలో మీకు వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం కనిపిస్తుంది కాబట్టి మీరు జాగ్రత్తగా అడుగు వేయాల్సి వస్తుంది. అదేవిధంగా ఇంటి సంబంధించినటువంటి విషయాలు, గృహం ఎవరైతే కట్టుకుందాం అనుకుంటున్నారో, అదేవిధంగా మీరు స్థలాలు కొనుక్కుందాం అనుకుంటున్నారో వీరందరికీ అనుకూలించేటువంటి యోగంగా కనిపిస్తుంది. శనీశ్వరుడు మూడో స్థానంలో, రెండో స్థానం నుండి మూడో స్థానాన్ని చూస్తున్నారు. దీనివల్ల ఏంటంటే గృహం సంబంధించినటువంటి వ్యవహారాలలో మంచి అనుకూలించేటువంటి యోగంగా కనిపిస్తుంది. గృహం కట్టుకుందాం అనుకుంటున్న వారికి మంచి యోగ్యత కనిపిస్తుంది. అదేవిధంగా స్థలం కొనుగోలు చేద్దాం అనుకుంటున్న వారికి కూడా మంచి అనుకూలించే టైం, భూములు కొనడానికి, అమ్మడానికి, రియల్ ఎస్టేట్ చేసేటువంటి వారికి కూడా మంచి అనుకూలించే టైంగానే కనిపిస్తుంది. దీన్ని యూటిలైజ్ చేసుకోవచ్చు మీరు. శనీశ్వరుడు ఇక్కడ దగ్గర దగ్గరగా 2.5 సంవత్సరాలు ఉంటారు కాబట్టి ఖచ్చితంగా మనకి ఈ యోగాన్ని మనం ఉపయోగించుకుంటే చాలా బాగుంటుంది. అదే సంతానపరమైనటువంటి విషయాలలో మంచి సానుకూలత అనేటువంటి కనిపిస్తా ఉంది. మీరు అనుకున్నటువంటి కాలేజీలో మంచి సీట్లు లభిస్తాయి. అదేవిధంగా ఈ నెల 15 వరకు మీకు ఈ వీటి విషయాలలో చాలా చక్కగా ఉంటుంది. 15 తర్వాత మాత్రం మీరు కొంచెం వెనకబడేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఇక్కడ గురువుకి పరిహారం చేసుకోవాల్సి వస్తుంది. 15 వరకు కూడా అనుకూలించేటువంటి యోగంగా కనిపిస్తుంది. అదేవిధంగా శత్రువుల మీద మీకు విజయం సాధించేటువంటి అవకాశమే కనిపిస్తా ఉంది. ఆ శత్రువులు మీకు ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం లేదు. మీకు ఏదైనా అప్పులు ఉంటే అవన్నీ క్లియర్ చేసుకునేటువంటి అవకాశం కూడా కనిపిస్తా ఉంది. వివాహం ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో వారికి కొంత డిలే కనిపిస్తా ఉంది. వివాహ విషయంలో కొద్దిగా ఇబ్బందులు కనిపిస్తున్నాయి. అదేవిధంగా ప్రయాణ విషయాలలో చిక్కులు రావటం, ఆ టైంకి నిద్ర లేకపోవడం, ఎక్కువ ఆధ్యాత్మిక వాటిలలో ఎక్కువ పార్టిసిపేట్ చేయడం ఇవన్నీ జరుగుతున్నాయి. కేతు గ్రహం దశ ఎవరైతే కంప్లీట్ కాలేదో కేతుకి పరిహారం చేసుకోండి. అదర్వైజ్ అంతా బాగానే ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ మీకు ఆయుష్ స్థానాన్ని విషయానికి వచ్చినట్లయితే అష్టమంలో మనకి కుజ భగవానుడు ఉన్నారు. ఈయన సప్తమ స్థానాన్ని చూస్తున్నారు. ఇక్కడ ఈయన 10వ తారీఖు వరకు కొంచెం ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం కనిపిస్తుంది. 10 తర్వాత మాత్రం మీకు అనుకూలిస్తారు, 10 ముందు మాత్రం ఇబ్బంది పెడతారు. కోర్టు వ్యవహారంలో కొద్దిగా ఈ 10 రోజుల వరకు జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా మీ శత్రువుల విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఆచితూచి అడుగులు వేయాలి. ఈ కుజుడికి పరిహారం చేసుకుంటే మాత్రం వీటి నుంచి బయటపడతారు, ఇబ్బంది ఉండదు. అదేవిధంగా నవమ స్థానాన్ని మనకి గురు భగవానుడు చూస్తున్నారు. దీనివల్ల ఏంటంటే మీరు ఎంతకాలం నుంచి దాచుకున్నటువంటి నిలవదనం ఏదైతుందో అది ఖర్చు అయ్యేటువంటి అవకాశమే చూపిస్తూ ఉంది. ఈ విషయాలలో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. గురువుకి దశ కాకపోతే ఏం కాదు, దశ అయితే మాత్రం మీరు గురువుకి పరిహారం చేసుకోండి, సరిపోతుంది. అదేవిధంగా వృత్తి విషయాలలో మాత్రం కొంచెం ఇంకా జాబ్ విషయాల్లో కొద్దిగా ఇబ్బందులు కనిపిస్తున్నాయి. కొత్తగా జాబ్ కోసం ట్రై చేసే ఎవరైతే ఉంటారో వారికి కొంచెం డిలే కనిపిస్తూ ఉంది. అదేవిధంగా లాభస్థానంలో శనీశ్వరుడు ఉన్నారు. మీరు లిక్కర్ బిజినెస్ ఎవరైతే చేస్తున్నారో వారికి మంచి అనుకూలించేటువంటి యోగం కనిపిస్తుంది. మీకు లాటరీలో లిక్కర్ విషయంలో మంచి తగలటం, అదేవిధంగా మంచి లాభాలు రావటం, వీటన్నిట్లలో మంచి యోగ్యమే కనిపిస్తూ ఉంది. అదేవిధంగా వ్యయం విషయానికి వచ్చినట్టయితే ఖర్చు కూడా మీరు మీ కుటుంబ అవసరాలకి వాటికి సంతానం కోసం ఖర్చు పెట్టే అవకాశం కనిపిస్తుంది. ఖర్చులు కూడా మంచి కరెక్ట్గానే ఖర్చు పెడతారు. ఫైనల్గా చూసుకున్నట్లయితే ఈ కుంభలగ్న జాతకులకి సోదరులతో భేదాభిప్రాయాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా వివాహ విషయంలో కొద్దిగా జాగ్రత్తలు వహించాల్సి వస్తుంది. మీ శత్రువులు ఎవరైతే ఉంటారో వాటి విషయంలో కూడా కొంచెం జాగ్రత్తలు వహించాలి. అదేవిధంగా వృత్తి స్థాన విషయంలో కూడా ఇబ్బందులు కనిపిస్తున్నాయి. నిల్వధనం ఖర్చు అయ్యేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. వీటికి మీరు గురుగ్రహానికి అదేవిధంగా కుజగ్రహానికి మీరు పరిహారాలు చేసుకుంటే సరిపోతుంది. వివాహ విషయంలో మాత్రం కేతు గ్రహానికి పరిహారం చేసుకోండి. ఇవి చేసుకుంటే చాలా చక్కగా ఉంటుంది. అదేవిధంగా మీకు ఈ ఫలితాలు మీ యొక్క లగ్నం నుంచి చూసుకోండి, రాశి నుంచి కాదు. ఒకవేళ మీ లగ్నం ఎవరికైనా తెలియకపోతే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీ time of birth, date of birth comment చేసినట్లయితే మేము మీ యొక్క లగ్నాన్ని తెలియజేస్తాము. మరిన్ని వీడియోస్తో ముందు ముందు కలుసుకుందాము. నమస్కారం, ఉంటాను.